బండి మొత్తం అయ్యే మాటలు.
పిల్లలుగా.
మరి అల్లయ్యా, వీడి మధ్యలో వెంకటేష్
చాలా వేగంగా పరిగెడుతున్న ఎద్దులు.
దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. శ్యామలమ్మ తల్లి, చుక్కతల్లి వాస్తవులు కొంచెం దూరంగా ఉండాలి. బండి వచ్చేస్తుంది. మధ్యలో ఎవరు వెళ్ళకండి అమ్మ, బండి వచ్చినప్పుడు అటు నుంచి అటు వెళ్ళకండి. మధ్యలో ఎవరు తిరగద్దు. చాలా వేగంగా దూసుకొస్తుంది మొదటి రౌండ్, చాలా వేగంగా వస్తుంది. చాలా ఫాస్ట్ వచ్చింది మొదటి రౌండ్. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండండి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని పరమేశ్ మెండ రాయలపాడు అండి. పరమేశ్ మెండ రాయలపాడు 13వ బండి రెడీ చేయాలి. రెండో రౌండ్ తీసుకొస్తుంది. రెండో రౌండ్ చాలా వేగంగా వస్తుంది, కొంచెం దూరంగా ఉండాలి. రెండో రౌండ్ వస్తుంది బండి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. బాబు, చూసారండి బాబు, ఎవరో బైక్ పెట్టకండి. కిందకు వచ్చేయండి బాబు, ముందుకు వస్తే ఖాళీగా ఉంది అటువైపు. ఈ ముందుకు వచ్చేయండి, బండి ఖాళీగా ఉంది. ఈ గ్రౌండ్లో మా టాటా వెనకాల. రెండో రౌండ్ వస్తుంది, దూరంగా ఉండండి. రెండో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తున్న, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. రెండో రౌండ్ పూర్తి చేసుకుని
ఓర్ కొట్టినేరా. ఓడి అమ్మ, కొట్టినే.
శ్యామలమ్మ తల్లి, చుక్కతల్లి బండి. మూడో రౌండ్ వస్తుంది, కొంచెం దూరంగా ఉండాలి. బాబు, దయించి చూసారండి మీద బండి తీస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఆ చివరి నుండి ఈ చివరి వరకు అందరూ కూడా రోడ్డు మీద బండి పెట్టేశారు. కొంచెం దూరంగా ఆ బండి తీస్తారని మరీ మరీ కోరుతున్నాం. లేదంటే కమిటీ వాళ్ళు వాళ్ళు తీస్తూ ఉంటారు. మూడో రౌండ్ వస్తుంది, కొంచెం దూరంగా ఉండండి. బండి వచ్చేస్తుంది. మూడో రౌండ్ చాలా వేగంగా వస్తుంది. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, బండి వచ్చేస్తుంది. దూరంగా ఉండాలి. స్టాప్.